హెయిర్ గ్రోత్కి, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవటానికి ఇలా ఆయిల్ ప్రిపేర్ చేసుకోండి. బెస్ట్ అంటే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఓకేనా? ప్రాసెస్లోకి వెళ్దాం. జల్దీ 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 పదండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ అంటే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. దర్శి ఈరోజు ఏం చేయబోతుంది అనుకుంటున్నారా? ఒక హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేయబోతున్నాను. ఇప్పుడున్న జనరేషన్లో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ హెయిర్ ఫాల్ అనేది ముఖ్యంగా అవుతుంది. హెయిర్ మీద దృష్టి అనేది పెట్టడం లేదు. విటమిన్లు, ప్రోటీన్ లోపం వల్ల హెయిర్ అనేది విపరీతంగా ఊడుతుంది. ఇలా హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకోండి. ఒక థర్టీ డేస్ ఇలాగ కంటిన్యూగా వాడండి. మీరే అసలు ఈ ఆయిల్ వదిలిపెట్టరు, ఇలాగే వాడుతూ ఉంటారు. హెయిర్ గ్రోత్ అనేది పక్కా ఉంటుంది. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి. ఇలా కరివేపాకు తీసుకొని ఒక గంట ఎండలో పెట్టుకు పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒంట్రెక్క మందార పువ్వులు ఒక ఐదారు తీసుకొని ఎండలో పెట్టుకున్నాను. వెల్లుల్లి, మెంతులు, ఫ్రెష్ కలబంద. నెక్స్ట్ వచ్చేసి పారాషూట్ ఆయిల్. పారాషూట్ గానుగ నూనె అవైలబుల్లో లేదు కాబట్టి ఇలా పారాషూట్ ఆయిల్ తీసుకున్నాను. మీకు గానుగ నూనె ఉంటే కనుక అదే కంటిన్యూ చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇంకా ఇటు వచ్చేసి మందార ఆకులు తీసుకున్నాను. ప్రాసెస్లోకి వెళ్దాం. జల్దీ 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 పదండి. ఇప్పుడు వచ్చేసి మా ఇప్పుడు కరివేపాకు ఉంది కదా, ఇలాగా తీసుకుంటున్నాను. ఈ ఆయిల్ ప్రిపేర్ చేయండి, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది. మన అమ్మమ్మలు, నాయనమ్మలు నాయనమ్మలు అందరూ ఇది ఆయిల్ ప్రిపేర్ చేసేవాళ్ళు కదా. వాళ్ళు అందుకనే హెయిర్ అనేది వాళ్ళది భలే గ్రోత్గా ఉండేది. వాళ్ళు ముసలి వాళ్ళు అయ్యేదాకా వాళ్ళది జుట్టు అనేది తెల్లబట్టం అనేది ఉండేది కాదు కదా ఫ్రెండ్స్. మా మమ్మీ చెప్పారు నాకు. ఇలాగ అన్నీ తీసుకున్నాను, ఇలాగా తీసుకున్నాను. ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వచ్చేసి మందార పువ్వులు ఇలాగా తుంచుకోవాలి. ఈ గ్రీన్ అనేది తీసేయాలి కాడ. ఇప్పుడు వచ్చేసి ఇలా ఆకులు కట్ చేసుకుంటున్నాను. మీకు దగ్గరలో ఇలా చెట్టు లేకపోయినా, మందార చెట్టు ఎవరికి లేకపోయినా పక్కనైనా తెచ్చుకొని మరీ వాడండి. నిజంగా హండ్రెడ్ పర్సెంట్ గ్రోత్ అనేది ఉంటుంది, పక్కా ఉంటుంది. ఈ ఆకు అనేది సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయలు ఇలా తీసుకుందాము.
ఇలా వెల్లుల్లి తీసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి కలబంద ఇలా కట్ చేసుకోవాలి. మొత్తం ఇలా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకుంటున్నాను. ఫ్రెష్ కలబందనే తీసుకోండి. మీకు ఎవరికైనా కలబంద పడదు అనుకుంటే కనుక స్కిప్ చేసేయండి. మ్యాక్సిమం అందరికీ పడుతుంది, పడదు అనుకునే వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. ఇలా మందపాటి గిన్నె ఒకటి తీసుకోండి, ఎందుకంటే మందంగా లేకపోతే ఇవన్నీ ఇవన్నీ డెలికేట్ కదా, దీనివల్ల త్వరగా మాడిపోతాయి. ఇలా మందపాటి తీసుకుంటే వల్ల యూజ్ అనేది ఉంటుంది. ఇలాగ పారాషూట్ ఆయిల్ మొత్తం ఇలాగా పిండుకోవాలి. చూసారా, చలికి గడ్డగట్టిపోయింది. మొత్తం అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి గ్యాస్ స్టవ్ దగ్గరికి వెళ్దాం. జల్దీ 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 పదండి. స్టవ్ మీద పెట్టుకున్నాను, ఆయిల్ వేసి స్టవ్ వెలిగించుకున్నాను. సిమ్లోనే పెట్టేయండి. ప్రాసెస్ మొత్తం సిమ్లోనే ఉండాలి, లేకపోతే ఆయిల్ అనేది బాగా మరిగిపోతుంది. ఫస్ట్ సిమ్లోనే ఉంచండి. ఆయిల్ మరుగుతుంది కదా, ఫస్ట్ వచ్చేసి వెల్లుల్లి వేసుకోవాలి. టూ మినిట్స్ అలా ఉంచండి. ఒకసారి తిప్పుదాము. ఇప్పుడు వచ్చేసి కలబంద వేస్తున్నాను. మరుగుతుంది కదా, ఇప్పుడు వచ్చేసి మందార ఆకులు వేస్తున్నాను. మందార పువ్వులు వేసాను. ఒకసారి తిప్పుదాము. సిమ్లోనే ఉంచండి. ఇప్పుడు వచ్చేసి కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు చాలా అంటే చాలా మంచిది. మందారం ఆకులు వేస్తున్నాను.
ఒక రోజంతా ఎండలో అయినా పెట్టుకోవచ్చు. ఇవి ఆకులన్నీ ఇలా అయినా వేసుకోవచ్చు, ఏమీ అవదు. ఆయిల్ అనేది కలర్ అనేది మారాలి, అలా సిమ్లో ఉంచేయండి. కలబంద వేయటం వల్ల జుట్టు అనేది స్మూత్గా అంటే స్మూత్గా ఉంటుంది. మెంతులు వేస్తున్నాను. మెంతులు అనేది చాలా అంటే చాలా మంచిది. హెయిర్ గ్రోత్ అనేది బెస్ట్గా ఉంటుంది మెంతుల వల్ల. ఒకసారి మొత్తం కలుపుకుందాము. చూసారా, ఒకవైపు కలర్ మారుతూ ఉంది చూసారా. అలా ఉంచేయండి సిమ్లో. చూసారా ఎలా మరుగుతుందో, కలర్ అనేది మారుతుంది చూసారా. చూడండి కలరు ఇంకా మరగాలి. చిన్న ఏజ్లోనే పిల్లలకి కూడా తెల్ల జుట్టు అనేది వస్తూ ఉంటుంది. ఇలాగా వాడటం వల్ల ఎల్లిపాయ వల్ల కూడా యూజ్ ఉంది. ఎల్లిపాయ అనేది వైట్ హెయిర్ రాకుండా ముందు జాగ్రత్తకి ఎల్లిపాయ వాడటం వల్ల వైట్ హెయిర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. ఒకసారి మొత్తం తిప్పుదాము. చూడండి, అలా వదిలేయండి టూ మినిట్స్. చూద్దాము. చూసారా కలర్ అనేది మారింది. అలా టూ మినిట్స్ వదిలేయండి. చూసారా కలర్ అనేది మారింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇది బాగా చల్లారనివ్వాలి, అప్పుడు ఫిల్టర్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను, చల్లారనిద్దాం. అలాగా చల్లారింది చూసారా, ఆయిల్ చూసారా ఈ కలర్లో రావాలి. ఇప్పుడు వచ్చేసి ఫిల్టర్ చేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని వడకట్టే తీసుకున్నాను. ఇలా నొక్కాలి. చూసారా ఆయిల్ చూసారా ఏ కలర్లో ఉందో చూడండి. లేకపోతే ఈ ఫిల్టర్ చేసేది లేకపోయినా అందరి దగ్గర ఉంటుంది కదా టీ వడకట్టేది, ఇది లేకపోయినా ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్ అయినా పిండుకోవచ్చు.
హెయిర్ గ్రోత్ అనేది పక్కా ఉంటుంది ఫ్రెండ్స్, నిజంగా నమ్మండి. నేను ట్వంటీ డేస్ నుంచి ఇదే వాడుతున్నాను. మా మమ్మీ ఫస్ట్ నుంచి ఇదే వాడతారు. మా మమ్మీ హెయిర్ చూస్తే మీరు వామ్మో దర్శి మీ మమ్మీకి ఇంత హెయిర్ ఉందా అంటారు. ఇలా మొత్తం ఇలా చేత్తో అయినా అనండి. ఇప్పుడు వచ్చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుందాం, ఒక గాజు సీసాలో, లేకపోతే పారాషూట్ డబ్బాలైనా పెట్టేసుకోండి, మీ ఇష్టం. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత, ఈ ఆయిల్ మొత్తం అయిన తర్వాత మీరే మళ్ళీ ఇంకొకటి ప్రిపేర్ చేసుకుంటారు. అంత రిజల్ట్ అనేది ఉంటుంది, బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. కాకపోతే కొంచెం ఓపిక చేసుకుని ఇవన్నీ గ్యాదర్ చేసుకోండి. ఇవన్నీ రెడీ చేసుకొని ఒక రోజు ముందు బాగా శుభ్రంగా వాష్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక టూ డేస్ కష్టప టూ డేస్ కూడా కాదు, ఒక వన్ డే కష్టపడితే చాలు. పిల్లలు కూడా మమ్మీ భలే నాకు బెస్ట్ రిజల్ట్ వచ్చిందని మీకే చెప్తారు. చూసారా ఆయిల్ చూడండి, ఆయిల్ చూసారా ఎంత బాగుందంటే అంత బాగుంది, బాగా మరిగింది కదా. ఇప్పుడు వచ్చేసి ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటున్నాను. ఇలా గాజు సీసా ఒకటి తీసుకొని ఇలా ఆయిల్ అనేది పోసుకోండి, లేకపోతే పారాషూట్ ఆయిల్ డబ్బా ఉంది కదా దాంట్లో అయినా. చూసారా ఎంత ఆయిల్ అయిందో చూసారా. ఇలా స్టోర్ చేసుకోండి. చూసారా చూసారా ఆయిల్ చూసారా ఎంత అయిందో. ఇలాగా ప్రిపేర్ చేసుకోండి, బెస్ట్ రిజల్ట్ అంటే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. చూసారా ఇలా అయిందో, ఇలా అయ్యేదాకా ఉంచాలి. చూడండి కొంచెం ఇలా పిండుకున్న కొంచెం ఆయిల్ అనేది వస్తుంది. నిదానంగా ఇలా పిండుకున్న కొంచెం కొంచెం ఆయిల్ అనేది ఉంటుంది. చూడండి ఇలా అవుతుంది లాస్ట్కి. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ చూసారా ఎంత బాగా వచ్చిందో చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఆయిల్ చూసారా, ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను స్కాల్ప్కి అప్లై చేసుకొని చూపిస్తాను మీకు. కాటన్ తీసుకొని ఇలా ఆయిల్లో డిప్ చేసి ఇలాగా స్కాల్ప్కి అప్లై చేసుకోవాలి.
తర్వాత హెయిర్కి అప్లై చేయండి. ముందు రూట్స్కి అనేది అప్లై చేయాలి. ఇలా మొత్తం ఇలా అప్లై చేసుకోండి. తర్వాత అప్లై చేసుకొని ఇలా మసాజ్ చేసుకోండి. ఇలా మసాజ్ చేసుకోవటం వల్ల హెయిర్ అనేది రూట్స్కి అంది హెయిర్ గ్రోత్ అనేది బెస్ట్గా ఉంటుంది. ఓకేనా? మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. రేపటి వీడియో మళ్ళీ కలుసుకుందాం. చూసారా ఆయిల్ అనేది? ఈ వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. దర్శిని ముందుకు తీసుకెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్? రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.